Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇక్కడ లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా వీటి ధరలన్నీ భారీగా తగ్గింపు. ఇక ఆ వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. దసరా, దీపావళి పండుగలకు ముందు కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద బహుమతిని అందిస్తుంది. రాబోయే రోజుల్లో మీరు కన్జ్యూ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే ఎంతో డబ్బును ఆదా చేసుకోవచ్చు. కొత్త జీఎస్టీ రేట్లు అమలు చేసిన తర్వాత పలు వస్తువుల కొనుగోలుపై భారీగా డబ్బులు ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది. కొత్త మార్పుల ప్రకారం ఎయిర్ కండిషన్లు ఇప్పుడు పద్దెనిమిది శాతం జీఎస్టీని ఆకర్షిస్తాయి. ఇది గతంలో ఇరవై ఎనిమిది శాతంగా ఉంది. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లో ఉన్న టెలివిజన్లు ఇప్పుడు పద్దెనిమిది శాతం జీఎస్టీ పన్ను పరిధిలోకి తీసుకొచ్చారు. అందుకే టీవీ, ఏసీ, వాషింగ్ మిషన్లు ఎంతో చౌకగా ఉంటాయి. బుధవారం న్యూఢిల్లీలో యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధాన నిర్ణయాలు తీసుకున్నారు. జీఎస్టీ పన్ను స్లాబ్లో మార్పులు చేశారు. దీని తర్వాత స్మార్ట్ టీవీలు, ఎయిర్ కండిషన్లు, ఎలక్ట్రానిక్ డిష్ వాషర్లపై జీఎస్టీ పన్ను స్లాబ్ మార్చింది కేంద్రం. ఇది సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. ఇప్పటి వరకు వాటిపై ఇరవై ఎనిమిది శాతం పన్ను విధించగా ఇప్పుడు వాటిపై పద్దెనిమిది శాతం పన్ను విధించనుంది. ఉదాహరణకు టీవీలు అసలు ధర పదివేలు అనుకుంటే అప్పుడు పాత జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతంతో కలిపితే మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందలు. ఇప్పుడు కొత్త ధర జీఎస్టీ పద్దెనిమిది శాతంతో కలిపితే పదకొండు వేల ఎనిమిది వందలు అవుతుంది. దీనివల్ల వెయ్యి రూపాయలు ఆదా అవుతుంది. కొత్త జీఎస్టీ పన్ను తర్వాత ఏసీపై ఎంతో పొదుపు ఉంటుంది. ఎయిర్ కండిషన్లపై జీఎస్టీ ఇరవై శాతం బదులుగా పద్దెనిమిది శాతంకు తగ్గించిన తర్వాత అనేక వేల రూపాయలు ఆదా అవుతుంది. ఏసీ అసలు ధర ముప్పై వేలు అనుకుందాం. పాత ధర మనకు ముప్పై వేలతో కలిపితే మొత్తం ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. అలాగే కొత్త జీఎస్టీ పద్దెనిమిది శాతం అయితే ముప్పై వేలు టీవీపై ఉంటే ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. అంటే మూడు వేల రూపాయలు ఆదా అవుతుంది అని చెప్పడం జరిగింది. వాషింగ్ మిషన్లు కూడా చౌకగా లభిస్తాయి. ఈ యంత్రాలను ఇళ్ల నుండి పెద్ద రెస్టారెంట్ల వరకు ఉపయోగిస్తారు. యంత్రాలకు పద్దెనిమిది శాతం జీఎస్టీ కిందకు తీసుకొస్తారు. గతంలో వాటిపై ఇరవై ఎనిమిది శాతం వర్తించేది. డిష్ వాషర్ మిషన్ అసలు ధర పదివేలు అయితే గతంలో ఇరవై ఎనిమిది శాతం డిఎస్టీ ఉండేది. మొత్తం ధర పన్నెండు వేల ఎనిమిది వందలు అయ్యింది. కానీ ఇప్పుడు జీఎస్టీ తగ్గింపు తర్వాత ఉంటే పద్దెనిమిది శాతానికి తగ్గించారు. అప్పుడు పద్దెనిమిది శాతం జీఎస్టీతో కలిపితే మొత్తం పదకొండు వేల ఎనిమిది వందలు అవుతుంది. అంటే వెయ్యి రూపాయలు ఆదా అవుతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.